హాయ్ అండి, మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. ప్రతి ఒక్కరికి థాంక్యూ సో మచ్ అండి.
హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. ఏంటక్క ఎలా అయ్యింది మానిటైజేషన్? ఒక వీడియో కూడా ఒక 50,000కి కానీ 30,000కి కానీ అలాగే లక్షల్లో వెళ్ళిన తర్వాత సక్సెస్ అవుతారు కదా అని అనుకుంటారా? కానీ నాకు అంత యూస్ లక్షల్లో రాకపోయినా కూడా నేను కార్తీక మాసంలో ఒక వీడియో అయితే పెట్టాను. అది 17,000కి వెళ్ళింది. అలాగే ఇంకోటి వచ్చేసి 13,000కి, 5,000కి, 2,000కి, అలాగే 100కి, 20కి వెళ్ళిన వీడియోలు కూడా ఉన్నాయి అన్నమాట. అలా నాకేందంటే వ్యూస్ కొంచెం తక్కువైనా చూసేవాళ్ళు ఏంటంటే బాగా చూసారనమాట. అందువల్ల వాచ్ టైం అయితే వచ్చింది. అలాగే 14 నెలలు అనమాట. అంటే జూన్ నెల అంటే 2024 జూన్కెల్లా 14 నెలలు. నేను ఛానల్ స్టార్ట్ చేసింది మే 2023 మే 2వ తారీఖున అనమాట. మొన్న 2024కి మే 2వ తారీఖుకల్లా మన ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయితే అవుతుంది. అలాగే ఇప్పుడు 2 నెలలు ఎక్స్ట్రా, అంటే మొత్తానికి 14 నెలలు అనమాట. ఇవాళ 2వ తారీఖు కదా, 14 నెలలు అయితే అయ్యింది. 14 నెలల లోపే సబ్స్క్రైబర్లు వచ్చారు. అలాగే వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది. నేను 1 ఇయర్ నుంచి అయితే కంపల్సరీగా నేను ఫుల్ వీడియోలు అయితే పెట్టాను అనమాట. ఆ తర్వాత కొంచెం సబ్స్క్రైబర్ని త్వరగా గెయిన్ చేసుకోవటానికి 8వ నెలలో ఏమో అప్పుడు ఫుల్ అంటే షార్ట్ వీడియోలు కూడా స్టార్ట్ చేశాను. ఫస్ట్ నుంచి ఏంటంటే నేను పాటించిన టిప్స్ అయితే కొన్ని అయితే చెప్తాను. నేను ఫుల్ వీడియోలో ఎక్కువ అయితే పెట్టాను అనమాట. ఎక్కువ అంటే రోజుకి 2-3 అయితే కాదు, కానీ 8వ నెల నుంచి అయితే రోజుకి 2 వీడియోలు అయితే ఒక నెల దాకా పెట్టాను. మళ్ళీ వీడియో కంటెంట్ ఏం దొరకట్లేదు. అందుకని మళ్ళీ రోజుకు ఒక వీడియో పెడదాము, ఇలా రోజుకి 2 పెడుతూ ఉంటే యూస్ కూడా రావు, చూసేవాళ్ళు వీడియో మీద వీడియో పెడుతూ ఉంటే చూడరు కదా, ఏదో ఒక వీడియోనే మనకి రీచ్ అవుతుంది అని చెప్పి నేను మళ్ళీ 2 వీడియోలు పెట్టడం స్టాప్ చేసి మళ్ళీ ఒక్కొక్క వీడియో కంపల్సరీగా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అయితే పెట్టాను అనమాట. కాకపోతే నేను టైం మెయింటెనెన్స్ అయితే లేదు. అంటే సాయంత్రం ఒక్కోసారి కుదిరినప్పుడు ఉదయం పూట పెట్టేదాన్ని, ఒక్కోసారి మధ్యాహ్నం అంటే 12 నుంచి 2 గంటల లోపు, ఒక్కోసారి సాయంత్రం 4 నుంచి 6 గంటల లోపు, ఒక్కోసారి నైట్ 10 గంటలకు కూడా అప్లోడ్ చేసిన టైంలు అయితే ఉన్నాయి అనమాట. కాకపోతే కరెక్ట్గా టైం అంటే నేను ఇవన్నీ ఇలా పెట్టడానికి ఏంటంటే ఏ టైం పెడితే మనకి వీడియో బాగా వెళ్తుంది, అలాగే యూస్ ఏ టైంలో జనాలు చూస్తున్నారు అని చెప్పనని నేను అలా చెక్ చేసుకుంటూ టైం ఒకటనేది మెయింటెనెన్స్ చేయకుండా అలా పెట్టుకుంటూ వచ్చాను అనమాట. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఖాళీగా ఉన్న టైం అంటే మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల లోపు మన వీడియో పెడితే మనకి రీచ్ అనేది ఉంటుంది. లేదా సాయంత్రం 4 నుంచి 6 గంటల లోపు ఎప్పుడైనా పెట్టవచ్చు అనమాట. ఈ 2 టైమ్స్ నాకైతే బాగుంటాయని ఎక్కువ శాతం వాటి ఈ 2 టైమింగ్‌లోనే నేను అంటే మధ్యాహ్నం లేదా సాయంత్రం ఇలా టైము గ్యాప్ తీసుకొని ఈ టైంలోనే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని. ఫస్ట్లో ఒక 4, 5 నెలలు అయితే నేను షార్ట్స్ కొంచెం రోజుకు ఒకటో ఏదో పెట్టేదాన్ని. ఫుల్ వీడియోలు అయితే పెట్టేదాన్ని అనమాట. ఫుల్ వీడియోలు పెడితే మనకి ఏంటంటే ఫస్ట్ మనం సబ్స్క్రైబర్ల కన్నా ముందు వాచ్ టైం సంపాదించుకోవాలి. అలాగే సబ్స్క్రైబర్లు కూడా కావాలి. సబ్స్క్రైబర్లు ఉంటేనే కదా వీడియో రీచ్ అయ్యేది. అలాగే రోజుకి ఒక్కొక్క వీడియో, అది ఒక వీడియో ఫుల్ వీడియో ఒకటి, షార్ట్ వీడియో ఒకటి అలా పెట్టుకుంటూ వచ్చాను. ఆ తర్వాత 1 ఇయర్ దగ్గరకు వచ్చే ముందుగా అప్పుడు షార్ట్ వీడియో అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. రోజుకి 4, 5, అది కూడా ఏంటంటే 60 సెకండ్లలో పెట్టాలి. నేను ఎక్కువగా ఏంటంటే ఏమి యూజ్ చేశానంటే టిప్స్, షార్ట్ వీడియో 60 సెకండ్లలో కన్నా 15 సెకండ్లలో అయితే పెట్టాను అనమాట. 15 సెకండ్లలో వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే చెప్పాలి. అసలు దానికోసం అయితే చాలా కష్టపడ్డాను అనమాట. 60 సెకండ్లలో చెప్పటమే అంతంత మాత్రమైతే, అంటే మనం కుకింగ్ అయినా లేదా ఏదన్నా కిచెన్లో వస్తువులైనా లేదా డీమార్ట్ ప్రోడక్ట్ అయినా లేదా గార్డెన్ అయినా పూజ అయినా ఏదైనా చెప్పాలంటే షార్ట్ వీడియోలో 60 సెకండ్లలో చెప్పటం అంటేనే కొద్దిగా టైం సరిపోద్ది. అలాంటిది దానికే సరిపోదు. అలాంటిది 15 సెకండ్లలో చెప్పటం అంటే ఇంకా చాలా ఫాస్ట్గా అయితే చెప్పాలి కదా. అందుకే నేను చాలా ఫాస్ట్గా చెప్పటం కూడా నేర్చుకొని 15 సెకండ్లలో వీడియో అయితే నేను ఎక్కువ శాతం అప్లోడ్ చేశాను అనమాట. ఎందుకంటే మనం షార్ట్స్ ఎక్కువగా పెట్టాలి, ఎక్కువ రీచ్ రావాలి, సబ్స్క్రైబర్లు ఎక్కువ రావాలంటే ఎక్కువసేపు చూసే ఓపిక అయితే ఈ రోజుల్లో అయితే లేదు కదా. అందుకని నేను ఎక్కువ శాతం ఏంటంటే 11 సెకండ్లలో వీడియో, 15 సెకండ్ల వీడియో అయితే షార్ట్ వీడియో ఎక్కువ ఉపయోగించాను అనమాట. 15 సెకండ్లలో నేను చకచకా అని చెప్పాల్సి వచ్చేది, కానీ ఆ వీడియోలో బాగా రీచ్ అయినాయి. దానివల్ల ఏంటంటే 1000 మంది సబ్స్క్రైబర్లు త్వరగా పూర్తి అయిపోయారు. ఇంకా మనకి 4000 గంటలు కావాలి కదా. దానికోసం అయితే డైలీ నేను కంపల్సరీగా ఏ పని ఉన్నా లేకపోయినా రోజుకు ఒక వీడియో అయితే పెట్టేసేదాన్ని. అందువల్ల నా వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. యూస్ చూసేదానికి తక్కువైనా వీడియో అయితే బాగా ఫుల్గా చూడటం వల్ల వాచ్ టైం అయితే త్వరగా నాకు అయిపోయింది అనమాట. నేనైతే కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళకి ఒక చిన్న టిప్స్ అయితే చెప్తాను. మీరు రోజుకు ఒక ఫుల్ వీడియో అయితే పెట్టండి. అలాగే మనకి సబ్స్క్రైబర్లు రావాలన్నా, యూస్ షార్ట్స్లో ఎక్కువ రావాలన్నా 15 సెకండ్లు అయితే వీలైనంత వరకు మీరు పెట్టే వీడియోకి ఇన్ఫర్మేషన్ మొత్తం 15 సెకండ్లు అయిపోయేలాగైతే పెట్టండి. ఎందుకంటే కొత్త ఛానల్ కదా, 60 సెకండ్లలో అయితే అది ఓపిక అయితే చూడరు. అదే 15 సెకండ్లు అండి, 15 సెకండ్లు అయితే త్వరగా చూడగలుగుతారు అనమాట. అప్పుడు మనకి వాళ్ళకి నచ్చితే సబ్స్క్రైబర్ కూడా చేస్తారు. అలా నేను ఏంటంటే ఈ సబ్స్క్రైబర్లను అయితే 1000 మంది సబ్స్క్రైబర్ని అలా సంపాదించుకున్నాను. 1 ఇయర్ లోపే 1000 మంది అయిపోయారు. అది చిన్న పార్టీ కూడా చేసుకున్నాను కదా. అలాగే అక్కడి నుంచి మళ్ళీ 10 నెలలకల్లా 3000 అంటే 11 నెలల తర్వాత అంటే సంవత్సరం అయిపోయింది. సంవత్సరం అయిన తర్వాత అంటే ఛానల్ మనం స్టార్ట్ చేసిన కాడ నుంచి 1 ఇయర్ లోపు మనం సబ్స్క్రైబర్లు రావాలి 1000 మంది, అలాగే 4000 గంటలు వస్తే అలా నేను ఫుల్ షార్ట్స్ అలా పెట్టాను. అందుకే త్వరగా నాకు సబ్స్క్రైబర్లు వచ్చారు. అలాగే మానిటైజేషన్ కూడా అప్లై చేశాను అని మొన్నటి వీడియోలో చెప్పాను కదా. ఆ మానిటైజేషన్కి అప్లై చేసేటప్పుడు నాకు ఎలాంటి భయం అయితే లేదనమాట. మన ఛానల్ ఎలాంటి కాపీ రైట్స్ కానీ అలాగే స్ట్రైకులు కానీ పడలేదనమాట ఈ 14 నెలల్లో. అంతకన్నా ముందు నేను అంటే మ్యూజిక్స్ అయితే వాడలేదనమాట. అంతకుముందు ఛానల్లో నేను తెలియక అప్పుడు యూట్యూబ్ ఇచ్చిన ఫ్రీ మ్యూజిక్సే వాడాను. వాడిన తర్వాత కాపీ రైట్స్ స్ట్రైక్ అవైతే పడ్డాయి అనమాట. ఇక నా ఛానల్ అయితే మానిటైజేషన్కి అప్లై చేసేము, 8 నెలలకల్లా క్లిక్ అయ్యిందనమాట వాచ్ టైము. అలాగే సబ్స్క్రైబర్లు మొత్తం ఒకేసారి రావడంతో 8వ నెలలో నేను అప్లై చేసిన తర్వాత రిజెక్ట్ అయితే అయ్యింది. 2 సార్లు చేసామంటే కాపీ రైట్స్ పడ్డాయి అనమాట. అంటే యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్స్ అని ఇచ్చిద్ది, కానీ మనం అవి కానీ వాడామనుకోండి కంపల్సరీగా మనకి మానిటైజేషన్ అయితే అవ్వదు. అందుకని ఆ ఛానల్ పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు కూడా ఉందనమాట రాధా హర్షిత ఛానల్ అది. అలాగే దాన్ని బేస్ చేసుకుని RADHA HARSHITHA VILLAGE VLOGS, అంటే విలేజీ అంటే మేము విలేజీలోనే ఉంటాం కాబట్టి విలేజీ వ్లాగ్స్ అని స్టార్ట్ చేశాను. ఈ ఛానల్ ఏంటంటే నేను అంటే ఫస్ట్ నుంచి నాకు కొంచెం అంటే అలవాటు అయ్యిందనమాట. వీడియోస్ ఎలా తీయాలి, ఎలా దీన్ని క్లిక్ చేయాలి అన్నది అంటే సక్సెస్ చేయాలి అని ఒక పట్టుదలతోటి చేశాను. కానీ నాకేంటంటే ఎక్కువ శాతం నేను 14వ నెలలో మాత్రమే కష్టపడ్డాను అనమాట. 1 ఇయర్ లోపు అంటే యూట్యూబ్ రూల్స్ ఏంటంటే 1 ఇయర్ లోపు మనకి సబ్స్క్రైబర్లు 1000 మంది రావాలి. అలాగే వాచ్ టైం 4000 గంటలు పూర్తయితే మానిటైజేషన్ చేసుకోవడానికి ఉంటుంది. వాచ్ టైం అయితే తగ్గదనమాట. 1 ఇయర్ కానీ దాటిందంటే 13వ నెల వచ్చిందంటే కంపల్సరీగా వాచ్ టైం అయితే ఫస్ట్ మనం వీడియో ఏ రోజైతే అప్లోడ్ చేస్తామో ఆ ఫస్ట్ వీడియోకి వాచ్ టైం అనేది తగ్గుతుంది. అలా తగ్గుతుంది అనమాట. మనం లాస్ట్ అయితే తగ్గదనమాట. ఫస్ట్ మనం ఏదైతే ఆ నెలలో పెట్టిన వీడియోలకు మొత్తం ఒక నెలకు సరిపడా కౌంట్ అవుతుంది కదా వాచ్ టైం, అది మాత్రమే తగ్గుతుంది. ఇక నాకు ఎప్పుడైతే ఈ 1 ఇయర్ అయ్యిందో అక్కడి నుంచి నేను వాచ్ టైం తగ్గుతుంది. అంటే నాకు 3వ నెల నుంచి గ్రోత్ వచ్చిందనమాట ఛానల్లో. ఇక 3వ నెల అంటే జూలై కానీ వచ్చిందంటే వాచ్ టైం కనీసం 150 గంటలు అయితే తగ్గుతుందని బాగా నేను పట్టుదలగా 14వ నెల అయితే చేశాను. 14 నెలలకెల్లా 3700 గంటలు అయితే వాచ్ టైం వచ్చింది. అలాగే నేను ఒక చిన్న టిప్స్ అయితే పాటించాను అనమాట. కర్రీస్, గార్డెనింగ్, పూజలు, ఈ 3 వీడియోస్లు అయితే చేస్తుంటాను కదా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్లో ఏం వీడియోలు ఉన్నాయి, ఎక్కువగా ఏమేమి యూజ్ చేసుకుంటారు అంటే ఇంక 300 గంటలు అయితే రావాలన్నమాట. దీనికోసం అయితే నేను చాలా కష్టపడ్డాను అనమాట. ట్రెండింగ్లో ఉన్న ఇప్పుడు ఏం పెట్టాలనుకున్నాను. అలాగే డీమార్ట్కి అయితే వెళ్ళాను అనమాట.
ఆ డీమార్ట్ వీడియోలు అయితే నేను 5 రోజులు పెట్టడం వలన ఆ 2 వీడియోలు అయితే లెగిసినాయి 5300కి, అలాగే 3200కి ఏం పోయింది. వాటితోటే నాకు కావాల్సింది 300 గంటలు అయితే 500 గంటలు అయితే వాచ్ టైం వచ్చింది. అప్పుడు 4000 గంటలు అయితే పూర్తి అయిపోయింది. అలా నేను 1 ఇయర్లో, 1 ఇయర్ కదా 14 నెలలు అయితే పట్టిందనమాట. అలాగే వాచ్ టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత మానిటైజేషన్కి అయితే అప్లై చేసాము. అప్లై చేసిన తర్వాత ఒక 10 గంటల్లోనే మనకి మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఎలాంటి మన ఛానల్లో కాపీ రైట్స్ కానీ స్ట్రైకులు లేవు కాబట్టి వెంటనే 10 గంటల్లో అంటే 22 జూన్ అంటే 2024 జూను 20వ తారీఖు కల్లా 4000 గంటలు అయితే వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈ నెల తగ్గిందంటే ఈ నెల గ్యాప్ అంటే ఈ నెల పోయిందంటే మళ్ళీ వాచ్ టైం తగ్గుతుందని ఈ టెన్షన్లో నేను డీమార్ట్ వీడియోలు అయితే యూజ్ చేశాను అనమాట. యూజ్ చేయటం వల్ల నాకు వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే జూను 20 కల్లా అయిపోయింది అనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక అన్నీ చెకింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే ఎక్కడ స్ట్రైకులు కానీ కాపీ రైట్స్ లేని వల్ల వెంటనే రెండో రోజు అంటే 2 డేస్ తర్వాత నేను మానిటైజేషన్కి అయితే అప్లై చేసాము. చేసిన తర్వాత నైట్ 10 గంటలకి అప్లోడ్ చేసాము. అలాగే అంటే మానిటైజేషన్కి అప్లై చేసాము అనమాట. మరుసటి రోజు 12 గంటలకు 11:50 నిమిషాలకైతే ఆ మెసేజ్ అయితే వచ్చిందనమాట. ఆ మెసేజ్ అయితే చూసిన తర్వాత ఫుల్ హ్యాపీ అయితే అయ్యాను అనమాట. నేను కూడా ఇక్కడ ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి. మన ఛానల్లో మొత్తానికి మానిటైజేషన్ అయిపోయిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇదంతా మీ వల్లే అనమాట. అంటే మీరు నన్ను ఇంతగా ఈ సపోర్ట్ చేయటం వలన ఇంత సక్సెస్ అయితే వచ్చింది. నాకైతే ఫుల్ హ్యాపీ అయితే అయిపోయాను అనమాట. కానీ వీడియో అయితే పెట్టడం లేట్ అయిపోయింది. మానిటైజేషన్ అయిన తర్వాత ఫస్ట్ వీడియో నేను ఒంగోలు నుంచి చేపలు తీసుకొచ్చాను కదా, బతికిన చేపలు, ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. తర్వాత నిన్న అంటే ఇవాళకి 3 రోజులు ఏమవుతుంది మనకి మానిటైజేషన్ అయ్యి ఛానల్లో. మీరు నమ్మటానికి ఏంటంటే నేను ఒక చిన్న ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి. నాకు వీడియో ఎక్కువగా లేకపోయినా అంటే 50,000కి అలాగే లక్షల్లో లక్ష అంతగా వీడియో యూస్ అంతవరకు వెళ్ళకపోయినా కూడా చూసే యూస్ తక్కువైనా కూడా ఫుల్గా చూడటం వలన వాచ్ టైం అయితే బాగా వచ్చిందనమాట. 1 ఇయర్ లోపు తెచ్చుకుంటే ముందు పెట్టిన వీడియోలు వాచ్ టైం తగ్గకుండా ఉంటుంది, లేదంటే తగ్గుతుందనమాట. కాకపోతే ఏంటంటే 1 ఇయర్ అంటే చేయిస్తే మనం ఒక టార్గెట్ పెట్టుకుంటే త్వరగా పూర్తి చేస్తాము. మానిటైజేషన్ అయిన తర్వాత మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అందుకే 1 ఇయర్ లోపు అని అంటారు, కానీ 1 ఇయర్ కాదు, ఎప్పటికైనా మనం చేసుకోవచ్చు. కాకపోతే వాచ్ టైం ముందు పెట్టిన వీడియోలకు వాచ్ టైం తగ్గుతూ ఉంటుందన్నమాట. అందుకే 1 ఇయర్ లోపే తెచ్చుకోవాలి. అలాగే కొత్త వాళ్ళకైతే నేనైతే ఒక సజెషన్ అయితే ఇస్తానన్నాను కదా. అలాగే మీరు ఫుల్ వీడియోస్ పెట్టండి. రోజుకి ఒక్క వీడియో కంపల్సరీగా పెట్టాలి. అలాగే షార్ట్స్ 15 సెకండ్ల లోపే వీడియో పెడితే తొందరగా రీచ్ అవుతుంది, మనకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు కూడా వస్తారు. నేను ఇలా అయితే పాటించాను అనమాట. దీని గురించి ఇంకా నేను ముందు ముందు అయితే ఇంకా ఒక మంచి సొల్యూషన్ అయితే ఇస్తాను. ఈరోజైతే ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. మన ఛానల్ అయితే మొత్తానికి మానిటైజేషన్ అయితే అయ్యింది. చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇదైతే మీ వల్ల అనమాట. మీకైతే ఫుల్గా థ్యాంక్యూ సో మచ్ అనమాట. నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకోలేదు. 2 సంవత్సరాల నుంచి అయితే నేను, అంటే 1 ఇయర్ నుంచి కాదు నేను కష్టపడుతుంది, 2 సంవత్సరాల నుంచి అనమాట. ఫస్ట్ ఆ ఛానల్లో స్టార్ట్ చేశాను, ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ ఛానల్లో నేను కాకపోతే 1 ఇయర్ లోపు టార్గెట్ చేద్దాం అనుకున్నాను. కొంచెం ఇంట్లో అది ఇది వర్క్ చూసుకోవటం వల్ల ఇంకా 2 నెలలు ఎక్స్ట్రా అయితే గడిచింది. అయినా పర్వాలేదు, ఇప్పటికైనా అయ్యింది. అసలు ఒక రోజైతే నాకే కొంచెం ఆశ్చర్యం వేసింది అనమాట. 4000 గంటలు ఎలా పూర్తయినాయి, ఆ వీడియో రీచ్ అవ్వలేదు అని ఇప్పుడు కూడా ఉంటుంది. కానీ ఏంటంటే వ్యూస్ తక్కువైనా వాచ్ టైం అయితే బాగా వచ్చింది మీరు చూడటం వలన. నా సబ్స్క్రైబర్లు చేసుకోకపోయినా మామూలు చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏంటంటే very very thank you so much అనమాట. నన్ను ఇంత ముందు బాగా వీడియోస్ చూసి ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే ఇప్పటి వరకైతే మన ఛానల్లో అయితే ఎవరు పెట్టలేదనమాట. అందుకోసమే ముందు కామెంట్స్ అంటేనే నేను చాలా భయపడిపోతాను. ఎందుకంటే పక్కన వాళ్ళు చూస్తూ ఉంటాను కాబట్టి నాకు ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే రాలేదు. కానీ ముందు ముందు కూడా రాకూడదని అనుకుంటున్నాను అనమాట. చాలా భయం నాకు. ఏదైనా పెడితే ఏంటంటే ఏదో ఒకటి పెడతారు, అది మనం మనసులో పెట్టుకొని మళ్ళీ వీడియోస్ చేయాలన్నా కొంచెం బాధగా ఉంటుంది. దయచేసి ఏంటంటే ఏదన్నా తెలియకపోతే చెప్పండి, లేకపోతే మెలకుండా నచ్చకపోతే స్కిప్ చేసేసి ఎవరైనా మీకు నచ్చినవి అయితే చూడండి. ఏంటంటే మేము ఇప్పుడిప్పుడే అంత పెద్ద సంవత్సరాల ప్రకారంగా వీడియో చేసిన వాళ్ళేం కాదు, ఇప్పుడిప్పుడే కొంచెం ముందుకు వెళుతున్న వాళ్ళమే. నేను ముందు ముందు వీడియోలో చెప్పాను. ఈ ఛానల్లో నేను ఇంత కష్టపడి చేయడానికి నా ఫ్యామిలీ కోసం అనమాట. ఏంటంటే పిల్లల చదువులకి మా ఆయన సంపాదించిన దాంట్లో నేను ఒక వంతు అయితే సంపాదించుకోవాలని ఇలా అయితే చేశాను అనమాట. నేను ఇంకా అంతకుముందు వీడియోలో అయితే చెప్పాను, నేను ఎక్కడికి వెళ్ళి ఏ పని చేయలేను, నేను ఇంటి దగ్గరుండి ఖాళీగా ఉండకుండా ఈ పని ఎందుకు చేస్తున్నానని చెప్పాను. కానీ ఇప్పుడు ఇదేంటంటే ఇంకా నా గురించి మీకు చెప్పాలంటే మనకేంటంటే మానిటైజేషన్ అయ్యింది కదా, డబ్బులు వచ్చినప్పుడైతే అప్పుడైతే ఇంకా చెప్తానమాట నా గురించి. నేను ఈ ఛానల్ ఎందుకు క్రియేట్ చేశాను, ఇంత వర్క్ ఎందుకు చేస్తున్నాను, ఒక ఛానల్ పోయినా మళ్ళీ రెండో ఛానల్ ఎందుకు క్రియేట్ చేశాను, నేను ఎందుకు బయటికి వెళ్ళి పని చేసుకోలేకపోతున్నాను. మనకి ఇంకా అంటే గూగుల్ పిన్ రావాలి కదా, $100 కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనకి గూగుల్ పిన్ వస్తుంది. అలాగే మనకి మనీ వస్తుంది కదా, అప్పుడైతే చెప్తాను. అలాగే ఇంకా చెప్తూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది అనమాట. అందులో మళ్ళీ ఇప్పటికే పొద్దు పోతుంది. నేను ఇంకా ఈ అంటే కొత్త వాళ్ళకి, అలాగే యూట్యూబ్లోకి రావాలనుకున్న వాళ్ళకి, వద్దనుకున్న వాళ్ళకి నేను ఎప్పుడైనా కుదిరినప్పుడు వీడియోస్లో అయితే చెప్తాను. వీలైతే రేపు ఎల్లుండో లేదా ఎప్పుడైనా చెప్తాను. ఇంతటితోటి ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను అనమాట. అలాగే మానిటైజేషన్ అయ్యింది కదా, అయినందుకు నేను హర్షి పాప అంటే రాధా హర్షిత ఛానల్ అని అంటే నా పేరు రాధా, మా పాప పేరు వచ్చేసి హర్షిత అనమాట. హర్షిత కోసం ఆ ఛానల్లో కూడా నేను హర్షిత అని పెట్టుకున్నాను. అంటే మా అమ్మాయిది, ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవి. ఆ ఛానల్ కూడా అలాగే క్లిక్ అయ్యింది. కాకపోతే మానిటైజేషన్కి మా వల్ల అనమాట అది రిజెక్ట్ అయ్యింది. అది మా పాప బ్యాడ్ లక్ ఏం కాదు, యూట్యూబ్ చేసిన ప్రాబ్లం అయితే కాదు, మేము చేసిన మిస్టేక్స్ వల్ల అనమాట. అలాగే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం కదా, ఇది కూడా 14 నెలలకెల్లా పూర్తి అయిపోయింది అనమాట. అలాగే యూట్యూబ్ నుంచి మంచి మెసేజ్ అయితే వచ్చింది కదా, మన ఛానల్లో మానిటైజేషన్ అయ్యింది కాబట్టి ఆ సందర్భంగా కేక్ అయితే తీసుకొచ్చాను అనమాట, హర్షిత చేత కోపిద్దామని. కానీ తను ఏంటంటే నేను వీడియో చేస్తూ ఉన్నాను కదా, వెళ్ళిపోయింది. తన చేత అయితే చేపిద్దాం అనుకున్నాను. మా ఇంటి మహాలక్ష్మి అనమాట. ఏ సంతోషం వచ్చినా దాంతో మేము సెలబ్రేట్ అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే మొత్తానికి హర్షితని అయితే తీసుకొచ్చాను. ఛానల్ పేరు కూడా రాధా హర్షిత, అమ్మాయి పేరు అయితే పెట్టాను అనమాట. అందుకే ఛానల్ అయితే తొందరగా క్లిక్ అయిపోయింది. మా ఇంటి చిన్న మహాలక్ష్మి. ఇప్పుడైతే హర్షిత చేత కేక్ అయితే కటింగ్ అయితే చేపిస్తున్నాను. 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు ఎలా కేక్ కటింగ్ అయితే చేసాం, అంతకన్నా ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేయాలి. ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అయ్యింది కదా. ఇక ఇక్కడి నుంచి ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియోకి మనకి డబ్బులు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. అంటే 14 నెలలు కష్టపడి నా ఛానల్ అయితే ఇప్పటికి మానిటైజేషన్ అయితే అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే మానిటైజేషన్ అయితే అయ్యింది. ఆ సందర్భంగా కేక్ అయితే కట్ చేపిస్తున్నాను అనమాట. పిల్లలు ఏంటంటే వీడియోలో కనిపించడం వాళ్ళకైతే ఇష్టం ఉండదు అనమాట. వాళ్ళ ఇష్టాన్ని నేను ఎందుకు చేయటం. ఇంకా నేను హర్షి పాపే అనమాట. ఛానల్ పేరు కూడా రాధా హర్షిత, నా పేరు రాధ. అలాగే మా హర్షి పాప పేరు హర్షిత అనమాట, మా ఇంటి మహాలక్ష్మి. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తుంది చూడండి. అలుగుంటుంది ఎప్పుడు. కొంతమంది ఏంటంటే ఎక్కువ సెలబ్రేట్ అయితే చేసుకుంటారు, మేమైతే ఉన్న దాంట్లోనైతే చేసుకుంటున్నాం అనమాట. 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు యూట్యూబ్ సింబల్ అయితే వేపించి కేక్ కటింగ్ అయితే చేసాము. కానీ ఇప్పుడు ఏంటంటే అలా కాకుండా ఇంతవరకే ఒక చిన్న కేకు. అసలు యాక్చువల్గా నేనే చేద్దాం అనుకున్నాను, కానీ అంత టైం అయితే లేదనమాట. ఇదైతే ఉన్నాయేమో, ఇదిగండి. అప్పటికి అటు తిప్పి ఇటు తిప్పి ఇలా ఆ కేక్ అయితే ఇలా ఉందనమాట. మళ్ళీ పొదుగుపోతా ఉంది. హర్షి పాప చేత అయితే కేక్ కటింగ్ అయితే చేపిస్తాను.
నేను
చెయ్యి. ఎందుకు చేస్తున్నా కేక్ కటింగ్?
వద్దు.
ఓ కానీ హ్యాపీ బర్త్డే అనుకుంటుంది హర్షిత. నిన్నటి నుంచి, నిన్నటి నుంచి కాదు, కేక్ తీసుకురావాలనే ఉంది.
గట్టిగా ఉంది,
కేక్ చెయ్యి, అంత ఇదిగా చేయక్కర్లా.
గట్టిగా ఉంది. కొయ్యండి హ్యాపీ బర్త్డే కొయ్యండి.
హ్యాపీ బర్త్డే కదమ్మా మన ఛానల్.
ఛానల్ హ్యాపీ బర్త్డే కావాలి.
హ్యాపీ బర్త్డే హర్షితకి, హ్యాపీ బర్త్డే హర్షితకి అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే మనకి ఛానల్ మానిటైజేషన్ అయినందుకు కేక్ కటింగ్ అయితే అయిపోయింది. హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా హర్షి పాప అయితే ఆడటానికి వెళ్ళటానికి కోసం అసలు ఎక్కువసేపు అయితే ఉండట్లేదు అనమాట. నాకేంటంటే దాంతోటి చేపించటం ఇష్టం అనమాట, కానీ ఎక్కువసేపు అయితే ఉండలేదు. లేదు అలాగని ఎక్కువసేపు పిల్లల్ని కూడా చూపించకూడదు అనమాట. ఇప్పటి వరకు నేను చాలా పర్ఫెక్ట్గా వీడియోలు అయితే తీసుకొచ్చాను. అలా అని మానిటైజేషన్ అయిన తర్వాత మనకి ఎలాంటి నేమ్ పడవు, స్ట్రైకులు కానీ క్లెయిమ్లు కానీ ఇలాంటివి పడవు అనుకుంటారా? కానీ కంపల్సరీగా అయితే పడతాయి అనమాట. మానిటైజేషన్ అవతల పడతాయి, మానిటైజేషన్ అయిన తర్వాత కూడా పడతాయి. కానీ మనం పెట్టే వీడియో ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా అయితే పెట్టాలన్నమాట. ఎప్పుడైనా పడతాయి. అలాంటి స్ట్రైకులు లేకుండా మనం ఓన్ కంటెంట్ తోటి వీడియోస్ కానీ చేస్తే ఎలాంటి భయం అయితే ఉండదు. అసలు సాంగ్స్ అయితే అస్సలు పెట్టగాకండి. అప్పుడు మీకు కొత్త వాళ్ళకి ఏంటంటే సాంగ్స్ పెట్టడం వల్ల, కొత్త వాళ్ళని కాదు తెలియక పెడుతూ ఉంటారు. సాంగ్స్ కానీ పెట్టారంటే కంపల్సరీగా మానిటైజేషన్ అయితే అస్సలు అవ్వదు అనమాట. మీరు పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. ఓన్ కంటెంటే యూజ్ చేయండి. ప్రతిరోజు కంపల్సరీగా ఒక వీడియో అయితే పెట్టండి. ఆ టైం మెయింటెనెన్స్ అయితే చెయ్యండి. అంటే మధ్యాహ్నమా, సాయంత్రమా, లేదా ఉదయమా, అలా మీకు వైటీ స్టూడియోలో ఏ టైనా మీ సబ్స్క్రైబర్లు చూస్తున్నారో దాన్ని బట్టి మీరు ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తే మంచి రెస్పాన్స్ అయితే ఉంటుంది. నేను అలా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేశాను. కానీ ముందు ముందు అయితే నేను ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడే కదా మనకి మానిటైజేషన్ అయ్యింది, స్టార్ట్ అయ్యింది. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలుసుకోవాలి. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పాను అనమాట. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొట్టినట్టుగా ఉంటుంది. అలాగే నన్ను ఇంత మంచి సపోర్ట్ ఇప్పటి వరకు నాకు మంచి సపోర్ట్ ఇచ్చినందుకు నా సబ్స్క్రైబర్లకి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి కూడా థాంక్యూ సో మచ్ అనమాట, ఇంతవరకు నన్ను తీసుకొచ్చినందుకు. ఇలా నాకు తెలిసిన కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇచ్చాను. అలాగే ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందైతే ఉంటాను. ఛానల్ మానిటైజేషన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంతకన్నా ముందు మీకైతే ఎంత చెప్పినా చాలా తక్కువే, మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తూ ఉందన్నమాట. నన్ను ఇంత బాగా సపోర్ట్ చేసినందుకు థ్యాంక్యూ సో మచ్ అనమాట. Very very thank you so much. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.